వచ్చే నెల ఐదవ తేదీన జరిగే సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం కార్యక్రమంలో పాల్గొనాలని సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ స్థానిక మున్సిపల్ చైర్పర్సన్ అపర్ణ శివరాజ్ పటేల్, ఎడ్ల బజార్ బసవేశ్వర మందిరం సమాజ సభ్యులకు మరియు శ్రీరామలింగ చౌడేశ్వరి మందిరం హట్కరిపేట మహిళా మండలి వారిని ఆహ్వానించిన జిల్లా మహిళా వీరశైవలింగాయత్ సమాజ సభ్యులు.
జిల్లా వీరశైవ సమాజం నుంచి పెద్దలు మనకు ఆహ్వానించడానికి ఇచ్చినారు ఇచ్చేసినారు. ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు రోజు ప్రమాణ స్వీకారోత్సవము జేఆర్ఆర్ గార్డెన్లో ఉంది. కాబట్టి అందరూ రావాలని వచ్చి ఆ యొక్క ప్రోగ్రాంను విజయవంతం చేయగలరు.
నమః. ఈరోజు మీరందరూ సంగారెడ్డి జిల్లా నుండి బసవేశ్వర మందిర్కి అందరూ వచ్చి మాకు ఆహ్వానించినందుకు ధన్యవాదములు. ఈ వచ్చే నెల.
లింగాయ నమః. ఆత్మీయ బంధువులందరికీ శరణు శరణార్థులు. ఇరవై నాలుగు ఇరవై ఆరు సంవత్సరాలకు గాను ప్రమాణ స్వీకారోత్సవానికి ఆహ్వానం పలకడానికి మేము సదాశివపేట సమాజంకు వచ్చినాము. మహిళలందరికీ ఆహ్వానించడానికి మహిళలందరూ పెద్ద సంఖ్యలో వచ్చి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి ఆ ప్రోగ్రాంను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా వాళ్ళందరూ పిల్లలతో పిల్లలతో రావాలి. ముందు మనకు ముందు సమాజం నడిపించడానికి ముఖ్యంగా మనకు వారసులుగా ఉన్న పిల్లలే మనకు ముఖ్యం కాబట్టి వాళ్ళందరికీ తీసుకొచ్చి మనం చేస్తున్న ప్రోగ్రాములు, మనం చేస్తున్న కార్యక్రమాలన్నింటినీ వాళ్ళకు చూపించి వాళ్ళకి నేర్పిస్తే ముందు సమాజం.
నమః. అందరికీ శరణు శరణార్థులు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు సంవత్సరానికి గాను సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత్ సమాజం అందరూ కూడా సమాజంలో ఎన్నికైన సభ్యులందరికీ ప్రమాణ స్వీకారం ఉంది కాబట్టి జనవరి ఐదో తారీఖు ఆదివారం రోజు J R R R function hall Sangareddy చౌరస్తాలో ఈ ఈ కార్యక్రమం ఉన్నందున జిల్లాలోని పలు చోట్ల నుంచి, అనేక చోట్ల నుంచి, గ్రామాల నుంచి, పట్టణాల నుంచి, టౌన్ల నుంచి కూడా మహిళలందరూ కూడా పెద్ద సంఖ్యలో ఈ ప్రోగ్రాంకి విచ్చేసి మా అందరికి కూడా ఆశీర్వదించి వెళ్ళవలసిందిగా ఇక్కడ సంగారెడ్డి సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలానికి మేము ఈరోజు వచ్చి ఇక్కడి మహిళలకి ఆహ్వానించడం జరిగింది. వీరందరూ కూడా తప్పకుండా అధిక సంఖ్యలో విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించాలని మేము కోరుచున్నాము. ధన్యవాదాలు.
శరణు శరణార్థులు. సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత్ సమాజం యొక్క కార్యవర్గ ప్రమాణ స్వీకారం ఉన్నందున ఈరోజు సదాశివపేట్ ఎడ్ల బజార్ సమాజానికి వచ్చి పెద్దలకు ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. మా ఆహ్వానించి వాళ్ళ ఆశీర్వాదం మా మీద ఉండాలని చెప్పి రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ఇరవై ఆరున.
ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు ఇరవై ఆరు.